హాయ్ అండి, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న సాయంత్రం నేను రేపు పొద్దున్నే సా రేపు పొద్దున్నే నేను మైసూర్ బోండా వేయొచ్చు అని చెప్పి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అని తీసుకొని కలిపి పెట్టేసుకున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ కోసం మళ్ళీ నేను ఎప్పుడైనా చెప్తాను. అయితే ఈ పొద్దు పొద్దున్న ఆయిల్ పెట్టేసుకొని నేను ఇప్పుడు మైసూర్ బోండా అనేది వేస్తున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే పొద్దు పొద్దు నేనైతే ఇలాగే వేసుకుంటాను. నేనైతే నాకైతే అంత రౌండ్గా షేప్ రాదు ఫ్రెండ్స్. అయితే నేను వచ్చిన వాటిని వచ్చినంతనే వేస్తాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో చేసుకోవడం చాలా హెల్తీ కదా ఫ్రెండ్స్. ఇలా వచ్చాయి నా నేను చేసినవి అయితే. మీకు కనుక నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. అయితే దానికి కాంబినేషన్గా నేను టమాటా పచ్చడి చేశాను. ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒక ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, ఇంతే ఫ్రెండ్స్. అందులో కొన్ని వెల్లుల్లి, ఓన్లీ కొంచెం సాల్ట్, జీలకర్ర, అంతే. ఈ మిక్సీ పెట్టేసుకోవడమే ఫ్రై చేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్? అంత సింపుల్గా ఉంటుంది. ఆ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. అది చేసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఇంకో వైట్ చట్నీ కూడా చేస్తున్నాను. వైట్ చట్నీ ఏమీ లేదు, కొన్ని పల్లీలు వేయించుకొని అందులో పచ్చిమిర్చి కూడా వేయించేసుకొని అందులో కూడా కొంచెం వెల్లుల్లి, కొంచెం పచ్చి కొబ్బరి వేసేసి, కొంచెం జీలకర్ర వేసేసి, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. అది వైట్ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే నేను చేసే విధానం చెప్తున్నాను, మీరు ఇలాగే చేయాలని కాదు, మీకు కూడా నచ్చితే ట్రై చేయండి ఒకసారి. బాగుంటుంది, టేస్ట్ చాలా డిఫరెంట్గా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.